హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తున్నారు కదా. పార్ట్ టూ అయితే చూడండి, ఎంత ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు మీరు.
ఏం చేస్తున్నావు? మంచి స్మెల్ వస్తుంది. ఏం చేస్తున్నావు పొద్దు పొద్దున?
మసాలా వేస్తానికి ధనియాలు వేస్తున్నారా?
అమ్మో, ఈరోజు దావత్కి మసాలా ప్రిపేర్ చేస్తుంది మా పెద్దమ్మ అయితే.
మసాలా వేస్తున్నా, చాయ్ అయింది, ముఖాలు కడుక్కోపోదు దాదా చాయ్ తాగితే ధూమ్ ధామ్
ధూమ్ధామా దావతి లాగించుడే ఈరోజు అయితే.
ఇది కట్టెల పొయ్యి మీద పెడతాం కాబట్టి సరుకు రుద్ది పెట్టినాం అనుకో, తోమేటప్పుడు ఈజీగా అవుతుంది. అందుకని సరుకు రుద్దుతాం ఈ భగోన్లకి. కట్టెల పొయ్యి మీద వండాలంటే ఈ భగోన్లకి సరుకు రుద్దితే మంచిగా పోతుంది, మళ్ళీ మంచిగా అవుతుంది కదా, తోమనికి ఈజీ అవుతుంది.
మీరు కూడా ఇట్లనే చేస్తారా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వంటలు అయితే రెడీ అవుతున్నాయి, చూద్దాం.
అది ఉంటే నాకు ఎన్ని ఉన్నట్టే అన్ని సౌకర్యంగా ఉన్నట్టు.
వంట కాదు, టిఫిన్. చూడండి ఫ్రెండ్స్, దావత్ అయితే స్టార్ట్ అయింది. ఫస్ట్ ఏంటిది ఇక ఉప్మా, టిఫిన్ వచ్చేసి ఉప్మా. ఇక కర్రీలకు అయితే ఉల్లిగడ్డలు కోస్తున్నారు, టమాటా ఉప్మాలకు అవి. మా పెద్దమ్మ హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి స్టార్ట్ వంటలు లాస్ట్ అయ్యేదాకా ఇక ఈ పొయ్యి కాడి పని నాకు తప్పది.
పిన్ని మా
గిన్నెలు పోస్తారా?
తప్పదనే ఈజీ ఈజీ పని చేద్దామని పూరీలు చేయకుండా ఉప్మా పోసి మంచి కింద వేస్తుంది అంతే.
గిన్నెలు ఇంకా నయ్యం పూరీలాట ఫ్రెండ్స్ న్యాయమేనా చెప్పురి?
ఏం చేస్తున్నావు అక్క?
బియ్యం కడుగుతున్నా, బియ్యం కడుగుతున్నా
ఏంది తెల్ల బియ్యమా?
బగారాకి.
బగారకేనా?
బగారాకి పది సేర్లు వేస్తున్నాం బగారా అయితే ఇవాళ.
నిన్న కలిపిన బియ్యం ఏది?
నిన్న ఒడిబియ్యం, ఇప్పుడు అవి కూడా కడగాలి, ఒడిబియ్యం కూడా పెట్టాలి ఇప్పుడు.
ఆ, ఎన్ని షేర్లు ఇవి?
ఈ పచ్చేర్లు
ఫస్ట్ షేర్లా? ఏం చేస్తున్నావు అక్క?
కాదమ్మా, మేము బియ్యం పోయాలి.
అక్క ఏం చేస్తున్నావు అక్క?
బగారేస్తున్నా. ఇది నేను తీసినారా ఇంత కూడా మీ అయ్యా తీయడు.
బగారకే.
వేసినా ఇంకేం కావాలి నీకు?
ఇందులోనే వేసినా అన్ని.
ఇక అటు తీసుకో, ఇక అటు.
ఏంటిది మామ అది?
కొత్తిమీర, పుదీనా, నీళ్ళు నీళ్ళు. ఎందుకురా, ఏం చేస్తున్నారా?
గిన్నెలు పోస్తారా? గిన్నెలు అయిపోయింది ఉప్మా. ఉప్మా అయితే ఇష్టమే ఉండదు, కానీ తినాలి తప్పదిగా, ఆకలి అవుతున్నప్పుడు.
ఎందుకు ఇష్టం ఉండదు?
ఏడ ఇష్టం ఉంటుంది మన, నచ్చనే నచ్చదు.
మీరు తినాలని ఉంటే ఇష్టం ఉండదు అంటే అట్లా ఎట్లా?
అందరు పెట్టుర్రి.
తీసుకోరు. ఇది సపరేట్ చేసిన ఎందుకు?
ఇగో ఇవి పాల పొదుగు అంటారు. మంచిగా చిన్నపిల్ల తల్లులకు పెడితే పాలు మంచిగా వస్తాయి.
ఆహాహా.
ఫ్రై చేసి పెట్టాలి, అందుకే సపరేట్ తీసినాం. ఇగో పెద్దమ్మనేమో మటన్ కడుగుతుంది, ఇప్పుడే వచ్చింది మటన్.
పెద్దమ్మ అయితే మటన్ కడుగుతుంది, మమ్మీ పాలకు పాల పొద్దుగంట కట్ చేస్తుంది.
చిన్నపిల్ల తల్లులు తింటే మంచిగా పాలు వస్తాయి అన్నట్టు, అందుకని వాళ్ళ బాబాయ్ తీసుకొచ్చింది బిడ్డల కోసం.
తెలుసా ఫ్రెండ్స్ మీకు? తెలుసా తెలీదా కూడా కామెంట్ చేయండి.
అన్న వస్తప్పుడు అట్లే పట్టుకురా జర. నీళ్ళు నింపినాక కూడా అట్లే పట్టుకురా.
నెత్తి మసాజ్.
అదేం కూర, ఏం వండుతున్నారు?
అది మటన్, ఇది చికెన్. చికెన్ పిన్ని నువ్వు వండిన వాసన ఎలా వస్తుంది
వాసన మాత్రం మస్తు వస్తుంది.
స్మెల్
చూడండి ఫ్రెండ్స్. చికెన్ అయిపోయింది ఆల్మోస్ట్.
అయిపోయింది. నువ్వు
రాజేశ్వరి పిన్ని అందరికి తెలుసు కదా.
నువ్వు చికెన్ చికెన్ తింటావా మటన్ తింటావా?
మాయా నేను మటన్ తింటా.
మటన్ బ్యాచ్ అనేది
మటన్ బ్యాచ్ నాది.
మటన్ కూర ఉంటుంది కదా.
అదైతే చికెన్.
ఇగో మటన్ అయితే.
ఇంకా కాలే, కారం వేయలేగా, కాలేదు ఇంకా.
మటన్ ఏమో పెద్దక్క చేస్తున్నది, చికెన్ ఏమో నేను చిన్నక్క చేస్తున్నా.
క్లిప్స్ యాడ్ చేస్తా. రెడీ అయిపోయిందా పిన్ని?
Chicken fry
యమ్మీ యమ్మీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
ఇక్కడ, బగారన్నం బగారా
బగారన్నం
ఇక్కడ పచ్చి పులుసు చేద్దామని రెడీ చేసిర్రు.
ఇంకా పోయమ్మా, కాలే కాలే ఇంకా.
ఇక్కడ మటన్ ఉడుకుతున్నది.
కోసుకు అంతే ఉంటుంది అది. కొంచెం కూడా గీకాలి శివ, మొత్తం పొడి పొడి కావాలి.
తమ్ముడు ఎప్పుడు చేయలే ఈ పని.
ఏం చేస్తారు మా?
స్వీటు స్వీట్ చేయాలి.
ఏమో మరి ఇగో.
వడిబియ్యంలో కుడకలు ఇవి. నిన్న పిన్నికి వడిబియ్యం పోసిరు కదా, ఆ స్వీటు వడిబియ్యం అన్నంతో పాటు స్వీట్ చేస్తాం అన్నట్టు దీన్ని.
ఆహా అవునా,
స్వీట్ అంటే లడ్డు అక్క?
లడ్డు కాదురా, ఇంకో దీంట్లోనే కొంచెం చక్కెర కలిపి కొంచెం నెయ్యి కలుపుతాం, పొడి పొడిగానే ఉంటుంది.
లడ్డు చేయరా?
మనిషికి ఒక స్పూన్ పెడతాం వడిబియ్యం తినే వాళ్ళకి, ముత్తైదులకి.
అవునా?
ఓకే.
చక్కెర ఒకటేనా, బెల్లం కూడా వేయొచ్చు కదా?
బెల్లం ఏం లేదు, చక్కెరే.
చక్కెర పెద్ద
మటన్ ఎంతవరకు వచ్చింది?
సగం వచ్చింది.
ఒక ఒక ముక్క ఎందుకు బయట పెట్టినావు అట్లా?
మామూలుగా అందరు కట్ చేసి అన్నంలో వేస్తారు.
ఒక ముక్క తిను.
పరీక్షనా?
ఇది ఉడికిందా ఉడకలేదా చూడనికి.
ఉడికిందా ఉడకలేదా చూడనీకనా?
తమ్ముడా
తెలుసుకుంటారు మరి.
ఉడికిందట్టా ఉడకనట్టా మరి?
ఉడకలే ఉడకలే.
నేను తింటామనుకున్నా.
తింటారనుకున్నావా?
వంశీ.
పొయ్యి మీద తింటారా? కారం వేసే దగ్గరికి రాలేదన్నమాట.
కారం వేసే దగ్గరికి రాలేదు, కారం వేస్తా.
భయపడుతుంది.
ఇంకొక ఐదు పది నిమిషాలలో కారం వేస్తా.
తర్వాత కారం వేసేటప్పుడు చెప్తా, తీసుకోరి.
సరే. మా బావ చూడండి ఏం పని లేనట్టు పిల్లి పిల్లని ఎత్తుకొని, పోరగాలు తక్కువ ఉన్నట్టు పిల్లి పిల్లని ఎత్తుకొని.
ఏంది ఇంతమంది పిల్లలు ఉంటారు, సరిపోతలేదా అల్లుడు? పిల్లి పిల్లలు ఎత్తుకొని తిరుగుతున్నావు. ఓ ఇదెక్కడి పద్ధతి నీకు? ఇదేమి ఇష్టము? ఇష్టం సలా కూడా పిల్లి పిల్లలు కూడానా? హైదరాబాద్ తీసుకోతావా ఏంది కొంపదీసి? ఓ అమ్మో, తీసుకోవయ్యా తీసుకో. ఇంకోరింటికానా నూనె పిల్లి పిల్లలు పట్టుకొచ్చి ఇర్రి, తీసుకోతాడట.
నాకు కూడా ఇష్టం.
చూసేయండి ఫ్రెండ్స్, వంటలు అయితే రెడీ అయిపోయినాయి. Bagara rice, mutton curry, next వచ్చేసి చికెన్ కర్రీ.
పచ్చి పులుసు. దావత్ రోజైతే వంటలు అయితే ఇవి. ఇంకా తినని వాళ్ళ కోసం వంకాయ కర్రీ కూడా చేసింది. వంటలు అయితే రెడీ అయిపోయినాయి. వంటలు కూడా ఎంత బాగా కుదిరినాయి అంటే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మస్తు అంటే మస్తు బాగుండే, మస్తు నచ్చినుండే. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మా పెద్దమ్మనే వండింది అన్ని వంటలు అయితే. సూపర్గా అంటే సూపర్గా వండుతుంది. మేమందరం కలిసి అయితే హ్యాపీగా మంచిగా అయితే తినేసినాము దావత్ రోజు అయితే. చూడండి మేమందరం కలిసి ఎలా కూర్చొని తిన్నాము. అందరితో పాటు కలిసి తింటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా ఫ్రెండ్స్. చూసేయండి, మేమందరం అయితే మంచిగా నవ్వుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ మంచిగా తినేసినాము. హ్యాపీగా అనిపించింది అందరం కలిసినందుకు. దావత్ రోజు అనే కాదు, పండగ మొత్తం ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాం. నెక్స్ట్ వచ్చేసి హోలీ ఆడిర్రు. చూడండి అసలు ఎంత ఘోరంగా అంటే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం. చూడండి ఇక హోలీ వీడియోస్ వస్తాయి, ఎట్లా ఎంజాయ్ చేసినాము.
బాబా ఫోన్ ఉంది, ఫోన్ ఫోన్ ఆ ఫోన్ తీసుకుంటా బాబా, ఫోన్ తీసుకుంటా ఆగు బాబా. బాబా ఫోన్ ఫోన్ ఉంది, ఫోన్ ఉంది, మెంటల్ దానా. ఫోన్ ఉంది, ఫోన్ పైసలు పైసలు ఉన్నాయంట. ఒక్క నిమిషం ఆగండి. ఏయ్
ఫోన్ ఉంది జవలాగా.
పైసలు
ఎవరు
ఎవరు పూసిర్రు అసలు?
బన్నిగాడు బన్నిగాడు బాగా పూసిండు మస్తులా.
అవునా?
హాయ్ ఫ్రెండ్స్.
కానీ కానీ వన్ టూ త్రీ కానీ
వద్దు వద్దు వద్దు.
వన్ టూ త్రీ మామయ్య కానీ
ఓ పోరు నువ్వు అమ్మ లవ్లీ నువ్వెందుకు గుడ్డు పట్టుకున్నావే?
అమ్మ ఇది తక్కువ ఆడిది కాదే.
మీ ఇద్దరు ఇట్లా ఎవరికొకరికి పడుతుంది అది.
ఓ లవ్లీ
అంతేనా? మీరిద్దరు కొట్టుకోరి.
మామయ్య
ఇప్పుడు నువ్వు తీయలే అనుకో, నేను తీస్తా. నేను తీస్తే మళ్ళీ లాక్ పని చేయదు రేపు పొద్దుగాల. ఆ? తీయనా దీన్ని? తీయనా? లాక్ పని చేయదు మరి పొద్దుగాల.
అరే అన్నరా నేను
అక్క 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 అక్క.
బామ్మర్ది ఇక్కడ మాయగారా.
ఎక్కడవా ఎక్కడవా అనేసరికి నీ పని చేసిపోయా.
నేను మా ఇంటి మీద
చేస్తున్నావు
బుగ్గా
అయ్యా హైలైట్. ఇది పట్టుకోరా, ఇది పట్టుకోరా, ఇది పట్టుకోరా.
బుగ్గా యాడ్ బుగ్గా. Happy Holi, happy Holi. ఏ తాగనిలే తాగనిలే అమ్మా. హోలీ మీరు అయిపోయింది, నేను వస్తున్నా. హోలీ హోలీ
పోయిరు పోయి అక్క. ఇప్పుడు ఓడిపోయినట్టే దాని ఒక్కదాని ముందట. అటు చూడు, అటు చూడు, అటు చూడు. ఆ కాదు, వాళ్ళ అక్క చూడు ఎట్లా చూస్తుందో.
హోలీ హోలీ.
చూడండి ఫ్రెండ్స్, హోలీ అయితే ఎంత బాగా ఎంజాయ్ చేసామో. ఇంకా ఆ రోజు మా మమ్మీది, మా బామ్మర్దిది, మా పెద్ద మామయ్య కొడుకుది, మా మమ్మీది అయితే బర్త్డే ఉండే. ఇంకా లాస్ట్కి ఇక హోలీ అంతా ఫుల్ ఆడి ఎంజాయ్ చేసిన తర్వాత నైట్ అయితే ఇక కేక్ కట్ చేయడానికి మేమైతే సెలబ్రేషన్స్ చేసినాము. చూసేయండి, మా అంజిమామ వాళ్ళు, మా లావణ్యత్త, మా పిన్ని, మా బాబాయ్ అందరం కలిసి అయితే సెలబ్రేషన్స్కి అయితే రెడీ చేసినాము. చూసారా హోలీ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you, thank you so much. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. పార్ట్ టూ కోసం మీరందరూ వెయిట్ చేస్తూ ఉంటారని అనుకుంటున్నాను. Thank you for your supporting.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అసలు లైక్ చేయట్లేరు, వ్యూ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్ చేసుకోండి. అలాగే మా ఛానల్ని Prana one two three four five ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఎలా అయినాయి అనేది చూడండి. అందరం కలిసి ఎంత బాగున్న బాగా ఎంజాయ్ చేసామో చూసేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, అందరం ఒకే దగ్గర ఉంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేమందరం కలిసి అసలు ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాము బొడ్రాయి పండగకి వెళ్ళినందుకు. మంచిగా అనిపించింది, ఫుల్ ఎంజాయ్. మళ్ళీ చూడండి కేక్ కూడా పూసుకున్నారు. అసలు అప్పటిదాకా హోలీ ఆడిర్రు, మళ్ళీ కేక్ కూడా రుద్దుకున్నాడు ఉన్నారు. ఇంకా క్లిప్స్ కూడా ఇంకా యాడ్ చేయలేదు నేను, ఇంకా వీడియో లెంత్ అయిపోతుంది, చాలా లెంత్ అయిపోతుందని ఆ క్లిప్స్ ఏం యాడ్ చేయలేదు, కేక్ పూసుకున్న క్లిప్స్. ఇంకా నేను ఏదో ఒకటి చెప్తున్న కొద్దీ నన్ను అయితే నవ్విస్తున్నారు వీడియో జరగొట్టడానికి. ఒక్కటే చూసేయండి అందరూ, మా వాళ్ళందరూ అయితే ఒకరి తర్వాత ఒకరు వచ్చేసి కేక్ అయితే పెడుతున్నారు చూడండి. అయినా అందరూ ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా, ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. మీరు కూడా పండగలప్పుడు ఇలాగే ఎంజాయ్ చేస్తారా అందరు కలిస్తే? మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తాం. ఇంకా చాలా క్లిప్స్ అసలు మధ్యలో నేను తీసేసినాను, చాలా లెంత్ అయిపోతుంది వీడియో, అసలు వాయిస్ అంతగానో మేము ఇస్తాము అని అన్ని క్లిప్స్ చాలా అయితే నేను తీసేసినాను. చూడండి, మీకు నచ్చితే కనుక.